సార్, రీసెంట్ టైంలో చాలా క్రైమ్ ఇన్సిడెంట్స్ అన్ని కూడా విచిత్రమైన కారణాలతో విచిత్రమైనగా కూడా జరుగుతూ వస్తున్నాయి సార్. నిన్న హర్యానాలో ఒక విచిత్రమైన క్రైమ్ జరిగింది సార్. అదేంటంటే ఒక ప్రిన్సిపల్ ని వాళ్ళ స్టూడెంట్స్ హెయిర్ కట్ చేసుకోమన్నాడని చెప్పినందుకే చంపేశారు. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా వైరల్ అయిపోతుంది. అసలు ఎందుకు ఈ విధంగా అంటే స్టూడెంట్స్ వ్యవహరిస్తున్నారు? ఇటువంటి ఘటనలు కూడా కొన్ని జరిగాయి. తుపాకీతో కాల్చేయడం ప్రిన్సిపల్ అని, కాలేజ్ హెడ్ మాస్టర్ని, ఎందుకు ఈ విధంగా జరుగుతున్నాయి? దీనికి గల కారణాలు ఏంటి? ఈ ఇన్సిడెంట్ లో ఏం జరిగింది సార్?
ముందుగా ఇన్సిడెంట్లు ఏం జరిగిందనేది చూద్దాం. ఇదేంటంటే హర్యానాలో హిస్సార్ అనే ఒక జిల్లా ఉంది. ఆ హిస్సార్ జిల్లాలో బస్ బాద్షాపూర్ అనే ఒక విలేజ్ లో జరిగింది. అక్కడ ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది, Kartar memorial senior secondary school దాని పేరు. ఇది 12వ క్లాస్ వరకు ఉంటదన్నమాట. దీంట్లో దీనికి డైరెక్టర్ కమ్ ప్రిన్సిపాల్ గా ఉంటున్న జగ్బీర్ సింగ్ పన్ను అనే ఒక 50 ఏళ్ల వ్యక్తిని మొన్న గురు పూర్ణిమ రోజు, నిన్న గురు పూర్ణిమ రోజు 11 గంటల మార్నింగ్ ఆయన అక్కడ వరండాలో వెళ్తుంటే సడన్ గా ఇద్దరు విద్యార్థులు వచ్చి ఫోల్డ్ నైఫ్ అంటాం కదా, ఫోల్డింగ్ నైఫ్ తో పొడిచి ఆయన్ని 5-6 కత్తిపోట్లు పొడిచి పరారైపోయారు. ఆయన కుప్పకూలిపోయాడు రక్తంలో. తోటి టీచర్స్ ఆయన్ని హుటాహుటిన హిస్సార్లో ఉండే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. బట్ ఆయన చనిపోయారు. అయితే ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా వైరల్ అవుతుంది. ఒక ప్రిన్సిపాల్ని ఇలాగా ఒక విద్యార్థులు, వీళ్ళు ఒక అబ్బాయి 11వ క్లాసు, ఒక అబ్బాయి 12వ క్లాసు, ఒక అబ్బాయికి 15 ఏళ్ల వయసు, ఒక అబ్బాయికి 17 ఏళ్ళు. సో వీళ్ళిద్దరూ కలిసి ఇలా చంపేయడం అనేది షాక్కి గురి చేసింది మొత్తంగా కూడా. సో ఎందుకు వీళ్ళు చంపారనే దానికి ఇప్పటికీ వస్తున్న కారణాలు ఏంటంటే, వీళ్ళిద్దరూ అనే కాదు, మొత్తంగా పిల్లలు కాలేజీ స్కూల్లో కొన్ని రూల్స్ పెడతారు కాబట్టి అలాగా హెయిర్ కటింగ్ అనేది జుట్టుని విపరీతంగా స్టైల్ స్టైల్ పెంచుకోకుండా హెయిర్ కట్ చేసుకోవాలి, అట్లాగే టక్ చేసుకోవాలి, ఇలాంటి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ని ముందు నుంచి కూడా అమలు చేయాలని ఎప్పటి నుంచి చెప్తున్నారు. కొంతమంది చేయట్లేదు. అందులో వీళ్ళిద్దరు కూడా జుట్టు విపరీతంగా పెంచుకోవడం, హెయిర్ కట్ చేసుకోకపోవడం, బిహేవియర్ కూడా సరిగా లేదని అనేక సార్లు ఆయన వీళ్ళని మందలించాడు. దాంతో ఆ కోపంతో వీళ్ళు ఈయన్ని చంపేశారు అనేది చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా వాళ్ళు దొరకలేదని కూడా చెప్తున్నారు. కత్తి కూడా అక్కడే పడేసి ఇద్దరు పారిపోయారు. అయితే ఇది హన్సీ ఎస్పీ అమిత్ యశ్వర్ధన్ ఇంకొన్ని విషయాల్ని ఆయన బయటపెట్టాడు. ఇదేంటంటే వీళ్ళు కత్తితో పొడిచి చంపేసిన తర్వాత ఒక వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆ వీడియో ఇంతకు ముందునే వచ్చింది, అది ఇప్పుడు బయటకు వచ్చి వైరల్ అవుతుంది. అదేంటంటే ఈ ప్రిన్సిపాల్ని బెదిరిస్తూ వీళ్ళు ఒక వీడియో చేశారు ఇంతకుముందు. ఆ వీడియోలో ఏముందంటే, నీ కొడుకుని మేము చంపేస్తాము, నీ కొడుకుని కాపాడుకోవాలంటే మాకు 10 లక్షలు నువ్వు ఇవ్వాలి అని ఆ వీడియోలో ఉంది. అంటే ఆల్రెడీ ఇతన్ని బెదిరించారు వాళ్ళు, కాకపోతే ఆ విషయం ఇతని దగ్గరికి వెళ్ళిందో లేదో తెలీదు. ఆ వీడియో అయితే సోషల్ మీడియాలో అప్పుడు పెట్టారు, అది ఈయన చూసాడా లేదా అనేది ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అంటే వీళ్ళు ఒక ప్లాన్డ్ గానే అతన్ని డబ్బులు కూడా అడిగారు. అంటే ఓన్లీ హెయిర్ కటింగ్ మాత్రమే కాదు ఇష్యూ. సో ఆయన్ని బెదిరించాలనుకున్నారు, వీడు మనల్ని కంట్రోల్ చేస్తున్నాడు, మనం ఇతన్ని బెదిరించి డబ్బులు కూడా లాగుదాం అనుకున్నారు. వీళ్ళ వెనక అక్కడ గ్యాంగ్స్ కూడా ఉండొచ్చు అని పోలీసులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే హర్యానాలో గ్యాంగ్స్టర్స్ చాలా ఎక్కువ ఉన్నారు. మనం చాలాసార్లు లారెన్స్ బిష్నోయ్ గురించి కూడా మాట్లాడుకున్నాం, అతను కూడా ఇక్కడ నుంచి వచ్చిన వాడే. అలాగా ఇక్కడ హిసార్లో కూడా చాలా గ్యాంగ్స్ ఉన్నాయన్నమాట. ఈ గ్యాంగ్స్ ఏం చేస్తారంటే ఆన్లైన్ రాడికలైజేషన్ అంటారు దాన్ని. ఆన్లైన్లో ఇలాంటి యాక్టివ్గా ఉన్న విద్యార్థులు ఫ్యాన్ ఫాలోయింగ్ ఆ గ్యాంగ్స్ ఉంటారనమాట. ఆ గ్యాంగ్స్ ఫ్యాన్స్గా వీళ్ళు ఉంటారు. ఇలాగా యాక్టివ్గా ఫ్యాన్స్ ఎవరైతే స్టూడెంట్లు ఉంటారో వాళ్ళని వీళ్ళు ఆన్లైన్లో రాడికలైజేషన్ చేయడం, అంటే వాళ్ళకి నూరు పోయడం, వాళ్ళకి గ్యాంగ్స్టర్లుగా వాళ్ళని ట్రైనప్ చేయడం, తాము రిక్రూట్ చేసుకోవడం. అంటే ముఖ్యంగా ఈ కాలేజెస్, రూరల్ కాలేజెస్లో రిక్రూట్మెంట్ ఈజీగా కనిపిస్తుంది వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా అంత డబ్బున్నోళ్ళు ఉండరు. రెండోది అంత ఎక్స్పోజర్ కూడా వీళ్ళకి ఉండదు కాబట్టి వీళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయడం అనేది మధ్యకాలంలో చేస్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరి మీద juvenile justice act అని 2015లో వచ్చింది. ఈ యాక్ట్ కింద వీళ్ళని అరెస్ట్ చేయాలని చెప్తున్నారు. ఎందుకంటే 13 నుంచి 18 ఏళ్ల వరకు జువనైల్ అని పిలుస్తారు. జువనైల్ క్రైమ్ ని జువనైల్ డిలింక్వెన్సీ అని పిలుస్తారు అనమాట. దీన్ని అడల్ట్స్ లాగా వీళ్ళని ట్రీట్ చేయకూడదు అనేది చట్టం చెప్తుంది. అయితే కొన్నిసార్లు మాత్రం అంటే మర్డర్ కావచ్చు, రేప్ కావచ్చు, అలాంటివి జరిగినప్పుడు 18 లోపల పిల్లల్ని కూడా అడల్ట్స్గా ట్రీట్ చేసి వాళ్ళని శిక్షలు వేయచ్చని కూడా ఉంది. అయితే దీనికి ఏంటంటే జువనైల్ జస్టిస్ బోర్డు దీనికి అనుమతి ఇవ్వాలి. అనుమతిగా ఇస్తే వీళ్ళని అడల్ట్స్గా ట్రీట్ చేసి చేయొచ్చు అనమాట. ఈ మధ్య చాలామంది ఇప్పుడు దీని మీదనే సోషల్ మీడియాలో విపరీతంగా ఏమొస్తుందంటే వీళ్ళని జువనైల్గా ట్రీట్ చేయకండి, వీళ్ళు కోల్డ్ బ్లడెడ్గా వీడియోలో బెదిరించి ప్రిన్సిపాల్ని చంపారు కాబట్టి వీళ్ళని అడల్ట్స్గానే ట్రీట్ చేసి జైలుకి పెట్టండి, వీళ్ళని ఉరి తీయండి అన్న ఇది వస్తుందన్నమాట. పెద్ద ఎత్తున నెటిజన్లు దీని మీద రియాక్ట్ అవుతున్నారు. అయితే ఇది చేయొచ్చు, చేయకూడదని ఏం లేదు. బట్ చేయాలంటే జువనైల్ జస్టిస్ బోర్డు పర్మిషన్ ఇవ్వాలి. ఇస్తే కానీ వీళ్ళని అడల్ట్స్గా ట్రీట్ చేసి చేయలేరు. లేదంటే జువనైల్స్గా ట్రీట్ చేసి వీళ్ళని జువనైల్ జస్టిస్ యాక్ట్ కింద మాత్రమే వీళ్ళని చేయలేదు, జువనైల్ హోమ్స్కి వీళ్ళని పంపించే అవకాశం ఉందన్నమాట. ఇప్పటివరకు అయితే వీళ్ళు దొరకలేదని చెప్తున్నారు. పోలీసులు సీరియస్గా తీసుకుని దీన్ని చేయట్లేదన్న విమర్శలు కూడా వస్తున్నాయి. అయితే ఇటువంటి కేసులు ఈ మధ్యకాలంలో బాగా పెరిగాయి. లాస్ట్ ఇయర్ డిసెంబర్ 4న రాయచోటి దగ్గర కొత్తపల్లి అనే విలేజ్లో జడ్పీ ఉర్దూ హై స్కూల్లో యజాజ్ అహ్మద్ అనే ఒక టీచర్ని ముగ్గురు స్టూడెంట్స్ కొట్టి చంపేశారు. ఆయన క్లాసులో వాళ్ళు అల్లరి చేస్తున్నారు మందలించిన దానికి క్లాస్ రూమ్లోనే వాళ్ళు ఆయన కింద పడేసి గుండెల మీద గుద్ది గుద్ది ఆయన్ని చంపేసిన సంఘటన అప్పట్లో రాష్ట్రంలో సంచలనం క్రియేట్ చేసింది. అలాగా ఓవరాల్గా ఇండియాలో NCRB National Crime Records Bureau చెప్పేదాని ప్రకారం దాదాపు సంవత్సరానికి 30,000 నుంచి 35,000 క్రైమ్స్, జువనైల్ క్రైమ్స్ అంటే 13 నుంచి 18 ఏళ్ల లోపల చేస్తున్న పిల్లలు చేస్తున్న క్రైమ్స్ ఉన్నాయి. ఇవి ముఖ్యంగా హెయినస్ క్రైమ్స్ అంటారు, అంటే మర్డర్ లాంటివి బాగా పెరుగుతున్నాయి. అంటే టీనేజర్సే తమకంటే ఇంకా తక్కువ వయసున్న అమ్మాయిల్ని రేపులు చేయడం కూడా ఈ మధ్యకాలంలో బాగా బాగా పెరుగుతుంది. మొన్న కూడా మనకు ఒక న్యూస్ వచ్చింది, 7 ఏళ్ల బాబు 5 ఏళ్ల పాపని చేసినట్టుగా ఒక వార్త వచ్చింది. అంటే ఈ ఏజ్ గ్రూప్లో కూడా మొత్తంగా జువనైల్ అంటే ఇందాక చెప్పినట్టు 13 నుంచి 18 ఏళ్ళు అయితే ఎక్కువగా క్రైమ్స్ చేస్తుండేది 16 నుంచి 18 ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే 66.6% క్రైమ్స్ ఈ ఏజ్ గ్రూప్లోనే జరుగుతున్నాయి. అంటే వాళ్ళు అప్పుడప్పుడే అడల్ట్హుడ్కి రాబోతున్న ఒక సిచ్యువేషన్లో ఉంటారు, ట్రాన్సిషన్లో, అప్పుడే ఎక్కువ క్రైమ్స్ చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం మనకి ఇప్పటివరకు విశ్లేషకులు అంటే దీని మీద పనిచేస్తున్న రీసెర్చ్ వాళ్ళు చెప్తున్నది ఏమంటే మేజర్గా బ్రోకన్ ఫ్యామిలీస్, ఫ్యామిలీలు బ్రోకన్ అయ్యి ఫాదరు మదర్ విడిపోవడం, కంట్రోల్ లేకపోవడం, ఇలాంటి ఫ్యామిలీకి సంబంధించిన రీజన్స్ మేజర్గా ఉంటున్నాయి. రెండోది సోషియో ఎకనామిక్ రీజన్స్. ఇవాళ బయట ఉన్న గ్యాంగ్స్ పిల్లల్ని కంట్రోల్ చేయడం, వాళ్ళు వీళ్ళల్లో చేయడం అనేది జరుగుతుంది. అలాగే సోషల్ మీడియా కావచ్చు, సినిమా కావచ్చు, రియల్ క్రైమ్స్ జరుగుతున్న తీరు కావచ్చు, ఇవన్నీ వీళ్ళ మీద ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా వీళ్ళు క్రైమ్కి అట్లా, ఇంతకుముందు క్రైమ్ అంటే ఓన్లీ సినిమాల్లో మాత్రమే క్రైమ్ చూపించేవాళ్ళు లేదా సీరియల్స్లో ఉండేవి. ఇవాళ ఎక్కడ చూసినా క్రైమ్ ఉంది. యూట్యూబ్ ఓపెన్ చేస్తే క్రైమ్ స్టోరీస్ విపరీతంగా వందల వేలు వస్తున్నాయి, ఇన్స్టాలో అవే వస్తున్నాయి. సో ఎక్కడ చూసినా మనకి క్రైమే కనపడుతుంది. ఆ మధ్య ఒక స్టూడెంట్ పేపర్ చూసి ఏం సార్ ఈరోజు న్యూస్ బోరింగ్గా ఉంది, ఒక హత్య కూడా లేదు, ఒక రేపు కూడా లేదు అన్నాడు అని చెప్తున్నారు. అంటే ఆ స్థాయిలో అడిక్ట్ అయిపోతున్నారు క్రైమ్కి. దానికి ఒక థ్రిల్ క్రియేట్ అవుతుంది, దానివల్ల ఎక్కువగా జరుగుతుంది. అలాగే సైకలాజికల్ ఇష్యూస్ పిల్లలకి ఏంటంటే జనరల్గా ఈ ఏజ్ గ్రూప్లో రెబల్ వితౌట్ కాజ్ అంటారు. అంటే ఒక రెబలియస్ నేచర్.